నమస్తే అండి, welcome back to my channel. So ఇవాళ వచ్చేసి అయితే నేను dmart వెళ్ళాను అనమాట. అండ్ కిచెన్ సామాన్లు చూసేసరికి వీడియో తీయాలనిపించి వెంటనే ఫోన్లో అయితే షూట్ చేశానండి. సో చాలా బాగున్నాయి అన్నమాట అన్నీ కూడా. అలాగే మెయిన్గా మనకు కప్స్ వచ్చేసి ఆఫర్లో ఉన్నాయి. సో ఇది చూసారు కదా, ఇది మిల్క్ మగ్ వచ్చేసి మనకు అలా ఆఫర్లో ఉంది. అలాగే సెట్ వైజ్ వచ్చేసి ఇలా ఉన్నాయి, వన్ సిక్స్టీ ఫైవ్ నైంటీ నైన్కే వస్తున్నాయి. అలాగే ట్వంటీ ఫైవ్ది మగ్గు ట్వంటీ వన్కి ఇలా వస్తుందన్నమాట. సో కప్స్ అయితే ఆఫర్లో అనిపించాయి అనమాట, అందుకే నేను వీడియో అయితే తీశాను. సో చూసారు కదా, ఇది మిల్క్ కప్ పిల్లలకి ఇవ్వడానికి బాగుంటుంది. ఇది ఓన్లీ ట్వంటీ నైన్ అంట, థర్టీ ఫోర్ అయితే ట్వంటీ నైన్ రూపీస్. సో అలాగే సిక్స్ కప్స్ అయితే నాకు చాలా రీజనబుల్ అనిపించాయండి. నైంటీ నైన్కే మనకు సిక్స్ వస్తున్నాయి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూసారు కదా, అన్ని కలర్స్ కూడా బాగున్నాయి, ప్లెయిన్లో ఉన్నాయన్నమాట. సో ప్లెయిన్ తీసుకుంటేనే మనకి ఇలా డిగ్నిఫైడ్గా అనిపిస్తుందండి. సో చాలా బాగా అనిపిస్తాయి అనమాట ప్లెయిన్లో ఉన్నాయి. అలాగే గా గ్లాస్లో ఉంటాయి కదా కప్స్, అవి కూడా చాలా బాగుంటాయి, ఒకసారి అవి కూడా ట్రై చేయండి. అలాగే కిచెన్లో అన్నీ అయితే వీలైనంత వరకు షూట్ చేశాను. సో చాలా బాగున్నాయి అన్నీ కూడా. సో మన లేడీస్కి ఎన్ని ఉన్నా కానీ సో కిట కిచెన్ ఐటమ్స్ మళ్ళీ తీసుకోవాలి తీసుకోవాలనిపిస్తుంది కదా. సో మళ్ళీ ఊరికే టెంప్ట్ అయిపోతుంటాం అనమాట. సో అది నచ్చింది అనుకో అది తీసుకోవాలనిపిస్తుంది. సో నాకైతే అలా అనిపిస్తుంది, మీకు కూడా అలా అనిపిస్తుందా చెప్పండి. సో ఇది చూసేసి పిల్లలకు మిల్క్ పోసి స్ట్రా వేస్తారు కదా, ఆ కప్ అనమాట. సో ఇలా అన్ని మిల్క్ కప్స్ అయితే పెద్ద సైజులో ఇక్కడ ఉన్నాయండి. ఇవి కొంచెం ఎక్కువ రేటు ఉన్నాయి. సో ఇందాక చూపించిన ఏమో ఆఫర్లో ఉన్నాయన్నమాట. సో అన్నీ కూడా చాలా బాగున్నాయండి. సో ఊరికి టెంప్ట్ అయిపోతుంటాం కదా, చూసిన కొద్దీ ఏదో ఒకటి కొనాలని. ఇది వచ్చేసి కాఫీ ఫిల్టర్ అనుకుంటా. సో ఇప్పుడైతే నాకు కిచెన్లోకి ఏవీ అవసరం లేవండి, అందుకని చెప్పేసి నేను గట్టిగా అనుకున్నా జల్లెడ ఒకటి తీసుకోవాలనుకున్నా, కానీ ఉంది అది మొత్తం పాడయ్యేదాకా. సో ఉండని ఇప్పుడైతే ఏమొద్దు అనుకున్నాను అనమాట. అలాగే ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి కాబట్టి ఇంకా ఏం తీసుకోలేదు. సో అనవసరంగా అవి ఇంట్లో నిండిపోతున్నాయి అన్నమాట. వాటిని చూడంగానే టెంప్ట్ అయిపోయి తీసుకుంటున్నాను. సో అవి అక్కడ నిండిపోతున్నాయి, అందుకని చెప్పేసి నేను అవసరం ఉన్నాయి మాత్రమే ఈ మధ్య తీసుకుంటున్నాను అనమాట. సో ఇవి వచ్చేసి చిన్న కప్స్, గ్లాస్ బాటిల్స్ అనమాట, చిన్నవి అవి. అలాగే ఇక్కడ చూసారు కదా, ఇవన్నీ అల్యూమినియం పాత్రలు.
సో చాలా బాగున్నాయండి అన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి స్టీల్ కప్స్ అయితే ఉన్నాయండి. సో నేను ఓన్లీ వీడియో అయితే తీసాను అనమాట, ఏం తీసుకోలేదు. సో గట్టిగా అనుకున్నాను అనమాట, ఏవి తీసుకోవద్దు. సో నాకు బిల్లు వచ్చేసి ఇంతనే కావాలి, అంతకంటే ఎక్కువ తీసుకోవద్దని చెప్పేసి ముందే ఫిక్స్ అయ్యేసి వచ్చాను అనమాట. అందుకని చెప్పేసి ఎక్స్ట్రా ఏం తీసుకోలేదు. సో ఓన్లీ చూశాను అనమాట, ఏవన్నీ కొత్తవి వచ్చాయా, ఏవి ఉన్నాయని చెప్పేసి చెక్ చేశాను. సో అన్నీ కూడా బాగుంటాయి అన్నమాట. సో లేకపోతే యూజ్ అనుకుంటే తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి అన్ని ప్లేట్స్ ఉన్నాయి, ప్లేట్స్ అలాగే బౌల్స్, సర్వింగ్ ట్రేస్ అలా ఉన్నాయన్నమాట అక్కడ. ఇక్కడ వచ్చేసి నాప్కిన్ టవల్స్ అండి. సో చిన్న చిన్న టవల్స్ పిల్లల లంచ్ బాక్స్లో పెట్టడానికి బాగుంటాయి అవి. సో ఇవి ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి సెవెంటీ నైన్కి మనకు ఫోర్ వస్తున్నాయండి. సో చాలా బెటర్ అనిపించింది అనమాట. అంటే ప్రైస్ రీజనబుల్గా అనిపించింది నాకైతే. ఎందుకంటే ట్వంటీ థర్టీ రూపీస్కే మనకు normal cotton towels, normal cotton kerchiefs వస్తున్నాయి. అలాంటిది ఇట్లా టర్కీ కర్చిప్స్ అంటే బాగుంటాయి కదా, పిల్లల లంచ్ బాక్స్లోకి బాగా యూజ్ అవుతాయి అనమాట. సింగిల్ అయితే అవి సింగిల్ సింగిల్ ప్రైస్ ఉన్నాయండి, ఫిఫ్టీ సిక్స్టీ ఇట్లా ఉన్నాయి. అలాగే బెడ్షీట్స్ వచ్చేసి బ్లాంకెట్స్ అండి, ఇవి సింగిల్ బ్లాంకెట్స్ ఇవన్నీ కూడాను. సో చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకు ఆఫర్లో ఉన్నాయన్నమాట. సో చూసారు కదా, ఫైవ్ సిక్స్టీ ఉంటే మనకు ఫోర్ నైంటీ నైన్కి అయితే వస్తుందండి బ్లాంకెట్ వచ్చేసి. సో క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ ఉందన్నమాట. సో చాలా బాగుంటుంది పిల్లలకు. అవన్నీ సింగిల్ బెడ్షీట్సేనండి. ఇది కూడా సింగిలే. సో ఇది ఇంకా ప్రైస్ చాలా తక్కువ ఉంది, ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. సో ఇది కూడా ఆఫర్లోనే ఉంది. టూ సిక్స్టీ అయితే వన్ నైంటీ నైన్కి వచ్చిందనమాట. సో ఇది తీసుకుందాం అనిపించింది, ఆల్రెడీ ఇంట్లో త్రీ ఫోర్ ఉన్నాయి. సో ఎందుకులే అని చెప్పేసి ఇది ఆఫర్లో ఉంది కదా అని ఇది ఒక్కటి మాత్రమే టెంప్ట్ అయి తీసుకున్నాను అనమాట. ఇవి కూడాను మనకు ఫోర్ నైంటీ నైన్ వేనండి ఇవన్నీ కూడా. సో చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఇవైతేను. సో నేనైతే ఒక బెడ్షీట్ తీసుకున్నాను, అది మీకు చూపిస్తాను. సో ఇవి వచ్చేసి పెద్ద బ్లాంకెట్స్ అండి, సారీ ఇవన్నీ కూడాను బ్లాంకెట్సే, పెద్ద సైజు. సో ఇవి కూడా బ్లాంకెట్స్, ఇవన్నీ కూడాను ఫోర్ నైంటీ నైన్వి. అలాగే పెద్దవి వచ్చేసి మనకు సంథింగ్ రేట్ చెప్పాడండి, నాకు గుర్తులేదు. అలాగే నేను తీసుకున్నది ఇదండి, బ్లాంకెట్ తీసుకున్నాను.
సో చూసారు కదా, ఈ కలర్ అయితే నాకు నచ్చిందనమాట, బ్రౌన్ కలర్. సో ఎలా ఉంది, బాగుందా అంటే ఇది వచ్చేసి ఓన్లీ మనకు వన్ నైంటీ నైన్కి వచ్చింది. సో ప్రైస్ తక్కువ పడుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. సో బాగుందండి క్వాలిటీ కూడా. అలాగే వేరే కూడా ఉన్నాయి కానీ ఆఫర్లో అవి అంత మంచిగా అనిపించలేదు. ఇది ఈ ప్రైస్కి ఇది ఓకే అనిపించింది అనమాట, బెటర్ ప్రైస్ అనిపించింది. ఓన్లీ వన్ నైంటీ నైన్ అండి. చూసారు కదా, టూ సిక్స్టీ అయితే ఉంది ఎంఆర్పి, వన్ నైంటీ నైన్కి అయితే వచ్చింది. టూ ఫార్టీ ఫైవ్ సంథింగ్ ఉందండి. సో అక్కడ కొన్నిటిపైన టూ సిక్స్టీ అలా కూడా ఉంది, two forty five two sixty ఇలా ఉన్నాయి. మనకు వన్ నైంటీ నైన్కే వస్తున్నాయండి. సో రీజనబుల్ ప్రైస్ అనిపించింది అనమాట, అందుకని చెప్పేసి ఒకటైతే తీసుకున్నాను. సో అంతకుమించి వేరే అదర్వైజ్ ఎక్స్ట్రా షాపింగ్ అయితే చేయలేదన్నమాట. అలాగే కిరాణా సామాన్ అయితే తీసుకున్నానండి, ఇంట్లోకి అవసరం ఉన్నాయి తీసుకుందామని వెళ్ళాను నేను. సో అలా వెళ్ళినందుకు ఇలా బెడ్షీట్ అయితే నాకు బ్లాంకెట్ తక్కువ ప్రైస్కి అనిపించి ఒకటి మాత్రం తీసుకున్నాను. మిగతా అన్నీ కూడా నేను ఇలా ఇంట్లో సామాన్లు తీసుకున్నాను అనమాట, జనరల్ కిరాణా సామాన్. సో చూసారు కదా, ఇలా ఉన్నాయి. నేను అది పావు కేజీ తీసుకుందామంటే హాఫ్ కేజీ దాకా వచ్చింది జీలకర్ర. అలాగే మినపప్పు కూడా నేను వన్ అండ్ హాఫ్ కేజీ తీసుకుందామంటే ఆల్మోస్ట్ టూ కేజీ దాకా వచ్చేసింది అనమాట. ఎందుకంటే మనం వేయింగ్ చేసేటప్పుడు మళ్ళీ తీయడానికి ఉండదు కదా. సో ఇంత వన్ అండ్ హాఫ్ అయిపోతుంది, ఇంత వన్ అండ్ హాఫ్ సరిపోతుంది అని తీసుకుంటాము, కానీ అక్కడ వేయింగ్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ తక్కువ అవుతుంది. సో అలా నాకు అన్నీ కొంచెం ఎక్కువ ఎక్కువగానే వెయిట్ వచ్చాయన్నమాట. అలాగే నేను ఇలా విమ్ బార్స్ తీసుకుంటా కదండి, ఒకటేసారి నేను ఇలా సెట్ తీసుకోను అనమాట, సింగిల్ సింగిల్గా తీసుకుంటాను. ఎందుకంటే ఇలా ఒక్కొక్కటి ఓపెన్ చేసుకొని వాడుకోవచ్చు కదా. మొత్తంగా పెద్ద సోప్ వాడామనుకోండి అదంతా వాటర్ వాటర్ అయిపోయి తొందరగా కరిగిపోతుంది. అందుకని చెప్పేసి నేను ఇలా టెన్ రూపీస్ అయితే తీసుకుంటాను. సో కందిపప్పు ఆల్రెడీ మా అమ్మ ఇలా ప్లాస్టిక్ డబ్బాలో పోసిందండి. సో నేనైతే స్టీల్ డబ్బాలో పోసి పెడతాను. అలాగే ఏరియల్ది ఒకటి తీసుకున్నానండి, వాషింగ్ మిషన్ లిక్విడ్, హార్పిక్, అలాగే ఫ్లోర్ క్లీనర్ ఇవైతే తీసుకున్నాను అనమాట. అలాగే బాంబినో కూడా తక్కువ ప్రైస్ అనిపించిందండి, పిల్లలు కెచప్ అడుగుతారు. సో బాటిల్ అయితే ఉంది, గ్లాస్ బాటిల్, అందులో పోద్దామని చెప్పేసి ఇలా పౌచ్ అయితే తీసుకున్నాను. బాంబినో కూడా ఆఫర్లో ఉందండి. సో ఇది వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్ ఉందన్నమాట, నైంటీ నైన్కే వచ్చింది. సో ఆఫర్ అనిపించి ఒకటి తీసుకున్నాను అనమాట. అలాగే ఇంట్లోకి అవసరమైనవి తీసుకున్నాను అండి. సో మనం ముందే ప్లాన్ చేసుకొని వెళ్తే ఎక్స్ట్రా సామాన్లు ఏవి తీసుకోమన్నమాట, అవసరం ఉన్నవి తీసుకొని వస్తాము. సో అలా నేను అవసరం ఉన్నవి తీసుకొచ్చాను ఈసారి. సో ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.